నమస్తే, welcome to Point Media. రేపు పొరపాటున వైసీపీ ఓడిపోతే మాత్రం ఐప్యాక్ వాళ్ళను తరిమి తరిమి రోడ్డు మీదే కొడతాం. ఇది ఓ వైసీపీ నేత మాట. ఒకరి మాట కాదు ఇది, ఆ పార్టీలో చాలా మంది మాట ఇది. నవరత్నాలు అందుకునే వారిలో మహిళలు కోట్ల మంది ఉన్నారు. ఫలానా నియోజకవర్గంలో ఆ పథకం అందుకునే వారిలో కాపులు నలభై వేల మంది ఉన్నారు. అంతేనా, ఫలానా కులం వాళ్ళకి ఎమ్మెల్సీ ఇచ్చాడు జగన్, వాళ్ళు నలభై వేల మంది ఉంటారు. వీళ్ళంతా వైసీపీకే కదా ఓటేసేది, ఇంకేముంది వైసీపీ గెలవక ఏమవుతుంది? ఈ డైలాగులు ఐప్యాక్ ప్రతినిధివి. అది సంగతి. ఇప్పుడు లేటెస్ట్ గా చిత్తూరు ఎమ్మెల్యే బాబు అసలు ఐప్యాక్ వాళ్ళు ఎవడు పైసలిస్తే వాడికి అనుకూలంగా రిపోర్ట్ ఇస్తాడు అని పంచికొట్టాడు.
ఇప్పుడు ఈ రోజు మీరు సర్వే బాగలేదు, మీకు వ్యతిరేకం ఉన్నది. వ్యతిరేకం ఉన్నప్పుడు మా ప్రజలంతా పిలవండి, పిలిచి మాట్లాడండి. వ్యక్తిగతం ఏముండదు, ఎమ్మెల్యేకి మీకు ఏమైనా ప్రాబ్లం అయిందనేది చాలా మంది నాయకులు ఉన్నారు, మా కోసం కష్టపడ్డ ఉన్నారు. మాతో ఆ ఐదేళ్లుగా కాలంతో పాటు మేము నడిచినాం వచ్చేసి నాతో నాకుండే నమ్మకం మీద నన్ను ఇంతవరకు నన్ను నడిపించినారు. కానీ ఈరోజు ఒక్కో రోజుల్లో వచ్చి మీరు మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు, మీ సర్వే బాగాలేదంటే సర్వే చేసింది ఎక్కడ సర్వే చేసినారు? ఐప్యాక్ survey అంటే కరెక్టా? ఏ రోజులో ఐప్యాక్ ipac survey అనేది మీరు ఆలోచించవచ్చు. డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు ఐప్యాక్ వాళ్ళు వచ్చేసి. ఎంతవరకు ఎవరు రాస్తారు, ఎవరు తలరత్త మార్చేస్తారు. లాస్ట్ ఎలక్షన్కి ఐప్యాక్ ఏమైనా మీకు ఏదైనా రిపోర్ట్ ఇచ్చినారా? మీరు మాకు నమ్మకం పెట్టి మా మీద మీరు సీట్ ఇచ్చినారు. ముప్పై వేల ఓట్లు నేను గెలిచాను వచ్చేసి. ఈరోజు ముప్పై వేలు గెలిచింది ఈ రోజు ఎంతో రావచ్చు, సగం వస్తుంది, ఏదో ఇంకొకటి ఎక్కువ రావచ్చు. నేను చేసిన కష్టం నాకున్నది వచ్చేసి. అన్నీ వదులుకొని నా బిజినెస్, ఫ్యామిలీ అంతా వదులుకొని నా నా ప్రజలే నాకు, పార్టీ నాకు అని ఉన్నాను. కానీ మాకెందుకు ఇలా అన్యాయం చేస్తున్నారు వచ్చేసి. దీనికి పరిష్కారం అనేది సీఎం గారు మీరు హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి వచ్చేసి. ఎందుకంటే ఈ రోజులు మనకు దళితులు అందరికీ న్యాయం జరగలేదు, అన్ని చోట్ల మాకు ఇబ్బంది అవుతుంది వచ్చేసి. దళితులు చేసిన కర్మ మేమి పాపం చేసాం, ఏం ఏం పాపం చేస్తాం చెప్పండి వచ్చేసి. అంటే దళితుకు పుట్టింది వేస్టా మేము. రోజు మీరు అంటున్నారు దళితులు, ఎస్సీలు, ఓసీలు, మాకు ఎస్సీలు, బీసీలు, మైనారిటీ అంటారు, కానీ మాకు ఏం న్యాయం చేస్తున్నారు? అది లేకుండా సర్వే లేదు, సర్వే బాగాలేదంటే ఏ సర్వే బాగాలేదు వచ్చేసి ప్రాక్టికల్గా వచ్చి మీరు చూస్తే మీకు తెలుస్తుంది. అది లేకుండా సర్వే బాగాలేదు, మీకు ఈసారి కాదు అనేది కరెక్ట్ కాదు.
పథకాలు ఇస్తున్నాం కాబట్టి గెలిచేస్తాం అనేది ఐప్యాక్ అనాలిసిస్. జనంలో నెగిటివ్ వస్తే మాత్రం అది ఎమ్మెల్యే తప్పు అంటూ సూత్రీకరణ చేయటం. అసలు గడప గడపకు పెట్టించింది వాళ్లే. ఎందుకంటే మనం ఇన్ని పథకాలు ఇస్తున్నాం కదా, ఆ పథకాలు తీసుకుంటున్న విషయం వాళ్ళకి గుర్తు చేయాలి అనేదే కాన్సెప్ట్. కానీ ప్రాక్టికల్ గా ఏం జరిగింది? రోడ్లు, నీళ్లు, కాలువలు, ఇల్లు అన్ని లిస్టు పెట్టి మరీ జనం నిలదీయడంతో వైసీపీ ఎమ్మెల్యే గుక్క తిప్పుకోలేకపోయారు. అదే విషయం పైన చెబితే ఏయ్ మీరు వెళ్లాల్సిందే అని సీఎం జగన్ అల్టిమేటం. పైగా ఇదే ఐప్యాక్ వాళ్ల రిపోర్టులు.
ఏ ఎమ్మెల్యే ఎన్ని రోజులు వెళ్ళాడు అంటూ ఇప్పుడు ఐప్యాక్ గ్రౌండ్ రిపోర్ట్ లో ఓడిపోతారని వచ్చింది. అలా ఎలా కుదురుతుంది అనగానే ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంది, తెలంగాణలో అలా మార్చాకే కేసీఆర్ ఓడిపోయాడు అని సెలవిచ్చారు. ఇంకేముంది, ఆ పనిలో పడ్డారు. దీంతో వైసీపీ ఎమ్మెల్యేలు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. మేమేమైనా రోడ్లు వేయొద్దన్నామా? పంట కాలువలకు నీళ్లివ్వొద్దన్నామా? తాగునీరు అందించొద్దని చెప్పామా? మూడు రాజధానులు తెమ్మని అడిగామా? అసలు మేం ఏం చెప్పామని మా మీద పడుతున్నారు అంటూ వారు దాదాపు ఏడ్ చేసినంత పనిచేస్తున్నారు. ఇప్పుడు అవినీతి చేసిన నేతలకు పాజిటివ్ గా, మాకు నెగిటివ్ గా రిపోర్టులు ఎందుకు వస్తున్నాయి అనేది వారు వేస్తున్న ప్రశ్న. వారి అంచనా ఏంటంటే అవినీతి చేసినోళ్లు భారీగా డబ్బులు ఐప్యాక్ వాళ్లకు అందించి అనుకూల రిపోర్టులు రాయించుకుంటున్నారని, అదే నిజమైతే జగనన్న అధికారాన్ని ఎవ్వరూ కాపాడలేరని వారే అంటున్నారు. మొత్తం మీద ఫెయిల్ అయింది పైనోళ్ళైతే కిందోళ్లను బలి చేస్తున్నారని మాత్రం ప్రతి ఒక్కరూ అంటున్న మాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.